టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ ప్లేయర్ అయిన డేవిడ్ వార్నర్. టీమిండియాలో అతనొక డేంజరస్ బ్యాట్స్మన్ అని అన్నాడు. అతను ఎవరో కాదు, టీమిండియా పేస్ బౌలర్ అయిన జస్ప్రీత్ బుమ్రా. ఇలాంటి బౌలర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని డేవిడ్ వార్నర్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. అతని యొక్క బౌలింగ్ ధాటికి ఆస్ట్రేలియా బ్యాటర్లు విఫలమయ్యారని అన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆస్ట్రేలియా బ్యాటర్లకు ముచ్చెమటలు పట్టించిన జస్ప్రీత్ బుమ్రా. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. బ్యాటింగ్లో విఫలమైనా బౌలింగ్లో మాత్రం చాలా అద్భుతంగా రాణించారని డేవిడ్ వార్నర్ చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా మహ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుతమైన బౌలింగ్ చేశారని అన్నాడు. అనంతరం జస్ప్రీత్ బుమ్రా లాంటి బౌలర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని ఆస్ట్రేలియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన డేవిడ్ వార్నర్ చెప్పుకొచ్చాడు. అనంతరం జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి బౌలర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు.